అనగనగా ఒక ఊరిలో లక్ష్మి అనే ఒక పేదరాలు ఉండేది. ఆమెకు ఇద్దరు పిల్లలు ఉండేవారు. వాళ్ళ పేరు రాము ఇంకా సీత. లక్ష్మి తన పిల్లలను ఎంతో ప్రేమగా చూసుకునేది. వాళ్ళ కోసం రోజంతా కష్టపడి పనిచేసేది. కూలి పనులు చేసుకుంటూ వచ్చిన కొద్దిపాటి డబ్బుతో వాళ్ళ ఆకలి తీర్చేది. రాము చదువులో చాలా చురుకైనవాడు. సీతకు పాటలు పాడడం అంటే చాలా ఇష్టం. లక్ష్మి తన కష్టాలన్నిటినీ మర్చిపోయి తన పిల్లల భవిష్యత్తు గురించి కలలు కనేది. వాళ్ళు బాగా చదువుకొని మంచి స్థాయికి రావాలని ఆమె ఎప్పుడూ కోరుకునేది. ఒకరోజు ఊరిలో పెద్ద జాతర జరిగింది. జాతరలో రకరకాల ఆటలు, తినుబండారాలు ఉన్నాయి. రాము, సీత కూడా జాతరకు వెళ్ళాలని తమ తల్లిని అడిగారు. కానీ లక్ష్మి దగ్గర అంత డబ్బు లేదు. పిల్లలిద్దరూ నిరుత్సాహపడటం చూసి ఆమె చాలా బాధపడింది. ఆ రాత్రి లక్ష్మి ఒక ఉపాయం ఆలోచించింది. ఇంట్లో ఉన్న పాత చీరను తీసుకొని దానిని అందమైన బొమ్మలుగా కుట్టింది. వాటిని జాతరలో అమ్మాలని అనుకుంది. మరునాడు ఉదయం లక్ష్మి తన పిల్లలతో కలిసి జాతరకు వెళ్ళింది. ఆమె స్వయంగా చేసిన బొమ్మలను చూసి చాలామంది ఆశ్చర్యపోయారు. వాటిని కొనడానికి ఎగబడ్డారు. ఆ రోజు లక్ష్మికి చాలా మంచి లాభం వచ్చింది. ఆ డబ్బుతో లక్ష్మి తన పిల్లలకు జాతరలో అన్నీ కొనిపెట్టింది. రాము, సీత ఎంతో సంతోషించారు. తమ తల్లి కష్టాన్ని చూసి వాళ్ళు చాలా గర్వపడ్డారు. ఆ రోజు లక్ష్మి తన పిల్లల నవ్వుల్లో తన కష్టాన్ని మర్చిపోయింది. ఆ సంఘటనతో రాము, సీతలకు ఒక విషయం బాగా అర్థమైంది. తమ తల్లి తమ కోసం ఎంత కష్టపడుతుందో వాళ్ళు తెలుసుకున్నారు. అప్పటి నుంచి వాళ్ళు కూడా తమ తల్లికి సహాయం చేయడం మొదలుపెట్టారు. రాము చదువుల్లో మరింత శ్రద్ధ పెట్టాడు. సీత తన పాటలతో అందరినీ అలరించింది. కాలం గడిచింది. రాము బాగా చదువుకొని పెద్ద ఉద్యోగం సంపాదించాడు. సీత మంచి గాయనిగా పేరు తెచ్చుకుంది. లక్ష్మి తన పిల్లలు ఉన్నత స్థాయిలో ఉండడం చూసి ఎంతో సంతోషించింది. తన కష్టాలన్నీ మర్చిపోయి ఆనందంగా జీవితం గడిపింది. ఈ కథ మనకు ఏం చెబుతుందంటే, అమ్మ ప్రేమ ఎప్పటికీ వెలకట్టలేనిది. తన పిల్లల కోసం అమ్మ ఏమైనా చేస్తుంది. మనం కూడా మన తల్లిని ప్రేమగా చూసుకోవాలి. ఆమె కష్టాన్ని గుర్తించాలి. మదర్స్ డే సందర్భంగా మీ అమ్మకు మీ ప్రేమను తెలియచేయండి. కేవలం మదర్స్ డే రోజునే కాదు, ప్రతిరోజు ప్రేమగా చూసుకోవాలి. హ్యాపీ మదర్స్ డే అమ్మ! ఈ ప్రపంచంలో ఉన్న అమ్మలందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. మరి ఇలాంటి ఇంకెన్నో మంచి ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.